బాగానే ఉందన్న, పథకాలు అన్నీ అమ్మఒడి కానీ అన్నీ బాగానే ఉంది. మరి చూడాలి ఈసారి ప్రజలు ఎలా తీసుకుంటారనేది చూడాలి. అలాగే కొంత వ్యతిరేకత కూడా వస్తుంది, కానీ అది ఓటింగ్ అయినంత వరకు తెలీదు ఏమవుతుంది అనేది. ఓటింగ్ అయితే చూడాలి మరి ఏమవుతుంది అనేది. అది
మరి పథకాలు ఎలా ఉన్నాయి సార్? అంటే ఇటు అమ్మఒడి కానివ్వండి, పెన్షన్ విషయాలు కానివ్వండి, ఎలా ఉన్నాయి?
పథకాలు అయితే బాగానే ఉంది లాస్ట్ గవర్నమెంట్ మీద కంపేర్ చేస్తే. మరి ఈసారి చూడాలండి, ఎందుకంటే ప్రజలు తెలుసు కదా, అక్కడికి వెళ్ళినంత వరకు ఎవరు ఏమవుతుందనేది తెలియదు ఎవరికైనా. ముందు ఒక బయట ఒకలా మాట్లాడతారు, ఓటు వేసుకున్న తర్వాత వాళ్ళ మనసులో ఏముంది అదే వేస్తారు. దాన్ని బట్టి ఎలక్షన్ రిజల్ట్ తర్వాత ఏమైనా తెలుస్తుంది మన వరకు తెలియాలంటే. అది
మరి పథకాలు అంటే ఇప్పుడు అమ్మఒడి కానీ అసలు మహిళలకి ఎలా ఉన్నారు సార్? మహిళలు కానివ్వండి, వృద్ధులు కానివ్వండి, ఎలా ఉంటుంది అంటారు సార్?
మహిళలకి బాగానే ఉందండి, పర్లేదు. అంటే ఇప్పుడు అమ్మఒడి అని చెప్పేసి నెక్స్ట్ 45 years age అని చెప్పేసి అది కూడా ఒక 18,000 అలా వేస్తున్నారు, అది బాగానే ఉంది. బట్ చూడాలి మరి ఏమవుతుందో ఏంటనేది. అది మరి ఆ పథకాలే కంటిన్యూ చేస్తారా మళ్ళీ తర్వాత ఆపుతారా అనేది తెలియదు కదా. చూసిన దాన్ని బట్టి మనం మాట్లాడాలి ఏ విషయాన్ని.
మరి పథకాల వల్ల జగన్ గారికి ఏమైనా సార్ బెనిఫిట్ ఏమైనా ఉందంటారు?
బెనిఫిట్ ఉంటుందండి, కంపల్సరీ బెనిఫిట్ ఉంటుంది. ఎందుకంటే పథకాలు ఉంది కాబట్టి దానివల్లనే చూసి కొద్దిగా నెక్స్ట్ టైం కూడా వచ్చే అవకాశం ఉంటే అనుకుంటున్నాం. అది
అంటే గతంలో tdp అన్నది 4 స్థానాలు వచ్చిందండి. ఈసారి మాత్రం ఈ వైసీపీకి ఎలా ఉంటుంది సార్? ఎలా ఉండబోతుంది సార్?
మనకు తెలిసి వైజాగ్ అంటే ఇంకా tdp కొట్టే ఛాన్స్ లేదండి. ఎందుకంటే ప్రతిసారి ఎప్పుడు మీరు కంపేర్ చేసుకున్నా tdp వస్తూ ఉంటుంది. మరి ఈసారి కూడా కొద్దిగా ఇంకా అభ్యర్థులు గట్టిగా ఉన్నారు కాబట్టి చెప్పలేమండి, టఫ్ ఉంటుంది, కొద్దిగా కొద్దిగా హోరాహోరీగా ఉంటుంది tdp వైసీపీకి. మరి వైజాగ్ను ఎప్పటి నుంచి tdp వస్తుంది కాబట్టి ఈసారి కూడా tdp వస్తుందేమో కానీ మొత్తం ఆంధ్రాలో ఏమొస్తుందని చెప్పలేమండి. వైజాగ్లో మటుకు కొద్ది tdp టఫే అది.
Please subscribe dot News.